Hi, అంతా ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నారు కదా? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈరోజు ఎపిసోడు చూసే ఉండుంటారు సరదాగా. ఏముంది, ఇంకా బీబీ పరివార్తో మా పరివార్ వచ్చి మీట్ అవుతున్నారు. కొత్త సీరియల్స్ ఏదైతే మనకి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయో, స్టార్ట్ అవబోతున్నాయో, ఆల్రెడీ స్టార్ట్ అయినాయో వాటికి సంబంధించిన ప్రమోషన్స్తో మా పరివార్ అంతా బీబీ పరివార్ని కలవడానికి వస్తున్నారు. సరదాగా గేమ్స్ ఆడిస్తున్నారు. ఇంక ఇలాగే ఉంటుంది ఇప్పుడు ఈ వీక్ అంతా ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఓల్డ్ కంటెస్టెంట్స్ కూడా వస్తే వాళ్ళతో ఇంకా మీట్ అయితే ఇంకా అవి కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంటాయి. చూద్దాం. సరే, నిన్న మనం ఒక పాయింట్ నేను మిస్ అయింది ఉంది, ఆ పాయింట్ కూడా ఇవాళ చెప్పేసి దాని తర్వాత సరదాగా ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. నిన్న పాయింట్ ఏంటంటే, ఈ 50 lakhs ఏదైతే ప్రైజ్ మనీ ఉందో, 50 చేంజ్ అనుకోండి, మనం రౌండ్ ఫిగర్ కాబట్టి 50 అని చెప్పుకుందాం. ఈ 50 lakhs కనుక అప్పటికి ఇంకా విష్ణు ఉంది, విష్ణు వెళ్ళలేదు, టాప్ 6 ఉన్నారు. వీళ్ళందరికీ అడిగారు నాగార్జున గారు, 50 lakhs మీకు వస్తే మీరు ఏం చేస్తారు, ఆ ప్రైజ్ మనీతో మీరు ఏం చేస్తారని అడిగారు. దానికి ఒక్కొక్కళ్ళు ఎలా యూస్ చేసుకుంటారు, ఏంటి కదా అనేది చెప్పారు. ఇందులో మనం స్వార్థాలు నిస్వార్థాలు, వీళ్ళు ఎలా ఖర్చు పెడదాం అనుకున్నారండి, వీళ్ళు ఎలాగ దాచేసుకుందాం అనుకున్నారండి, ఇలాంటివి మాట్లాడడానికి అది కరెక్ట్ కూడా కాదు. ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది. మనం విని ఊహ అనుకోవడం తప్ప వీళ్ళు ఇలానే మనం దాని గురించి కామెంట్ చేయడానికి లేదు ఇక్కడ. ఫస్ట్ అవినాష్ని అడిగారు, 50 lakhs అదే ఈ ప్రైజ్ మనీ వస్తే నువ్వేం చేస్తావు, ఎలా వాడతావు ఏంటని అడిగితే, మనోడు వాళ్ళ అన్నయ్య గారికి ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు, అందులో పెద్ద అమ్మాయికి పెళ్లి చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఫైనాన్షియల్ టెన్షన్స్లో ఉన్నారు కాబట్టి నేను అమౌంట్ వస్తే కనుక ఆ అమ్మాయికి నేను మ్యారేజ్ చేయాలనుకుంటున్నాను అని ఒక మంచి విషయాన్ని చెప్పాడు. వెరీ గుడ్ అనిపించింది. తర్వాత సరదాగా ఆయన ఫన్ చేస్తూ, మరేంటి మరి రోహిణి కారు ఇస్తానన్నావు అంటే, అదే సార్ ఇస్తాను సార్, కారే కదా వస్తే తనకే ఇవ్వాలనుకుంటున్నాను అని ఫన్నీగా ఏంటంటే తన మ్యారేజ్ కూడా చేద్దాం అనుకున్నాను సార్, ఈ అమౌంట్ సరిపోతుంది తనకి అని సరదాగా జోక్ చేశాడు. సారీ, సరదాగా జోక్ చేశాడు. తనది అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రేరణ అని పిలిచారు. అమ్మ ఏంటి పరిస్థితి, మరి అమౌంట్ వస్తే ఏం చేస్తావు అని అన్నారు. అంటే నాకు పేరెంట్స్కి అప్పులు ఉన్నాయి సార్, ఆ అప్పులన్నీ తీర్చేస్తానని చెప్పింది. గ్రేట్ కదా, పెళ్ళయింది, ఒక ఇంటికి వెళ్ళింది, అయినా తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తూ తల్లిదండ్రులకు ఉన్న ప్రాబ్లమ్స్, అప్పటిదాకా కలిసి ఉన్న తల్లిదండ్రులు ఒకసారి ఒకే అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళకున్న అప్పులు అన్నీ తన ఏంటో తెలుసు కదా. ఒక అమ్మాయి బయటకు వచ్చి కష్టపడుతూ ఫ్యామిలీని తీసుకెళ్తుంది ముందుకంటేనే వాళ్ళకి ఎంత బాధ్యత ఉంటుందనేది మనం అర్థం చేసుకుంటాం, తెలుసు మనకి. అయితే అమ్మాయి ముందుగా పేరెంట్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ పేరెంట్స్కున్న అప్పులన్నీ తీర్చేస్తాను సార్, అలాగే నా హౌస్ లోను నా కార్ లోను ఇలాంటివన్నీ ఫినిష్ చేసుకుంటాను, ఇంకేమైనా మిగిలితే నేను ఇన్వెస్ట్ చేసుకుంటాను, నిస్వార్థంగా చక్కగా జెన్యూన్గా పద్ధతిగా చెప్పింది. నేను సగం అనాథాశ్రమానికి ఇస్తాను, సగం అక్కడ ఇస్తాను, ఈ సొల్లు మాటలు ఏం కాకుండా చాలా క్లారిటీగా క్లియర్గా తను సంపాదించుకున్న మనీని. ఇప్పుడు ఎందుకు వస్తారు, ఒక మనిషి అభివృద్ధి చెందాలని ఎందుకు అనుకుంటాడు? అరే నేను కష్టపడాలి, పైకి రావాలి, నా అనుకున్న వాళ్ళంటే ముందు అమ్మ నాన్న, పెళ్ళైన వాళ్ళైతే అమ్మ నాన్న, భార్య పిల్లలు, భర్త, ఎలా అయితే మన ఇంట్లో వాళ్ళని ముందు సాటిస్ఫై చేయాలి.
వాళ్ళకి ఏదో ఒక దారి చూపించాలనే ఆలోచనే ముందుంటుంది. దాంతోనే కష్టం స్టార్ట్ అవుద్ది. ఆ కష్టంలోంచి ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశమే విన్నింగ్ దాకా తీసుకెళ్తుంది. విన్ అయిన తర్వాత వచ్చే అమౌంట్ ముందు నిస్వార్థంగా ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళకి మనం చేయాలి. చేసిన తర్వాత మనం ఇంకేమైనా బయట కార్యక్రమాలు ఉంటే అవి కూడా చేసుకోవచ్చు, తప్పులేదు. సొంత లాభం కొంత మానుకో ప్రజల కోసం అన్నట్టు ఆ మాటని సార్థకత చేసుకుంటూ కొంచెం ఎలాగో చేస్తాం, అది చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, ప్రేరణ అలా చెప్పింది, వెరీ గుడ్. కట్ చేస్తే నబీలు పాపం తనేం చెప్పాడు, నేను ఎప్పటి నుంచో సినిమా పిచ్చి కదా సార్, నాకు సినిమా చేసుకుంటాను, చిన్న బడ్జెట్తో ఒక సినిమా స్టార్ట్ చేసుకుంటాను. అలాగే నేను వచ్చే ముందు వెబ్ సిరీస్ స్టార్ట్ చేశాను, అది కొంచెం ఫైనాన్షియల్, తనే ప్రొడ్యూసర్ అంట, మనలాగే మనకి ఎవడిస్తాడు అవకాశాలు, మన డబ్బులు మనమే పెట్టుకుని మన బాధలు మనమే పడి మన అవకాశాలను మనం వెతుక్కునే రకం కదా. మనోడు కూడా ఆ మాట అనేసప్పటికి ఒకసారి భలే అనిపించింది. తనే ప్రొడ్యూస్ చేసుకుంటూ ఒక వెబ్ సిరీస్ స్టార్ట్ చేశాడంట. కానీ ఫైనాన్షియల్ టెన్షన్స్ వల్ల ఆ వెబ్ సిరీస్ ఆగిపోయింది సార్, అది సిరీస్. That's why ఏంటంటే ఆ డబ్బులు కొంచెం డబ్బులు దాన్ని కూడా పెట్టుకుని అది కూడా ఫినిష్ చేసుకుంటాను అని చెప్పి మనోడు చాలా ఇదిగా చెప్పాడు, జెన్యూన్గా చెప్పాడు, పర్ఫెక్ట్గా చెప్పాడు, గుడ్ అనిపించింది నాకు. అంతే, clarity, very good, nice. Next విష్ణుని లేపారు. అమ్మ ఏంటి పరిస్థితి అంటే, ఈవిడంతా యూనివర్స్ వ్యాపారం కాబట్టి కాస్త ప్రపంచమైన ఇది, ఆత్మలైన శక్తి, అందరిలోనూ దేవుళ్ళు ఉంటారనే రకం కాబట్టి ఆ అమ్మాయి ఏంటంటే ఇంకా ఆ అమ్మాయి ఇలా మాట్లాడడంతోనే న్యాయం ఉంటుంది కాబట్టి ఇలాగే మాట్లాడింది. కాకపోతే అభి అంటే అభయ్, మనం చెల్లిపోయిన అభయ్ అనుకుంటున్నాను నేను, మరి కాదనుకుంటే కన్నా నాకు మెసేజ్ చేయండి. అభయ్ ఇంటర్నేషనల్ ట్రిప్ వేయలేదంట ఫ్యామిలీతో, అందుకని ఒక 2 లక్షలు ఇచ్చి వాళ్ళని ఇంటర్నేషనల్ ట్రిప్కి పంపిస్తుందంట. ఇప్పుడు అవసరం లేదమ్మా, చాలా పాపులర్ అయి ఉంటాడు, టెన్షన్ ఏం లేదు, హ్యాపీగా వెళ్తారు, నో ప్రాబ్లం. తర్వాత మణికి నానో కార్ అయినా పర్లేదు అన్నాడండి, ఆయనకు 1.5 lakhs ఇచ్చి అతనికి నానో కార్ కనపడుద్దంట. అవసరం లేదమ్మా, మంచి ఇప్పుడు ఉన్న పాపులారిటీకి ఇప్పుడు వచ్చిన ఇదికి మంచి కారే కొనుక్కుంటాడు, don't worry. ఇకపోతే గంగవ్వ గారికి ఒక 5 లక్షలు ఇస్తాను. ఆవిడ వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మగా వాళ్ళ కూతురికి లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆవిడ కారు, ఆవిడకి ఇల్లు అడిగింది, వెరీ గుడ్, సార్థకత అయిపోయింది. నెక్స్ట్ టైం ఇప్పుడు ఆవిడ కూతురు గారి ఇంటి కోసం ఆవిడ పాకులాడారు, పాపం అవ్వలేదు, వచ్చేసింది కదా ఆవిడ, సరే ఆవిడ హెల్ప్ చేస్తానని చెప్పింది, వెరీ గుడ్. సరే ఊరోళ్ళందరికీ ఇంక నీకేం చేసుకోవా అని అడిగారు. లేదు సార్, నాకు అంటే ఒక 70% అంతా నేను అందరికీ పనిచేసి ఒక 30% నేను ఉంచుకుంటాను సార్ అంటే, మరి ఎంత చేస్తున్నా మరి పృథ్వీ సంగతి ఏంటి అన్నారు. పృథ్వీకి ఇయర్ రింగ్స్ కొంటుందంట, గోల్డ్వి. తర్వాత ఇంకెవరికో గోల్డ్ రింగు, ప్లాటినం రింగు, ఈ అమ్మాయి ఎవరో మన ప్రేరణకి డైమండ్ రింగు, అలాగే అవినాష్కి తాళ్ళు కొనిస్తాను సార్, తాళ్ళ టాస్క్లు బాగా ఆడాడు అనేది కామెడీ చేసింది. వెరీ గుడ్ అమ్మ, గుడ్ అనుకున్నాను, కూర్చుంది. నెక్స్ట్ నిఖిల్ లేపారు, ఏంటి బాబు నీ సంగతి అంటే, నాకు అప్పులు ఉన్నాయి సార్, నాన్నగారికి అమ్మకి చాలా అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు తీర్చుకోవాలి, అలాగే మేము ఇప్పటికీ రెంట్ హౌస్లోనే ఉంటున్నాం.
చూసుకోండి, ఇదే పరిస్థితులు ఉంటాయి. అక్కడ ఆర్టిస్టులుగా ఉన్నారు కదా, వీళ్ళకి ఏదో ఉంటుంది, అది చేస్తారు ఇది చేస్తారు అని అనుకుంటారు. కానీ ఎక్కడ ఉండే ఏ చెట్టుకి అంత గాలి, ఎంత చెట్టు ఉంటే దానికి అంత గాలి ఎక్కడైనా ఉంటుంది. ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ ఉంటాయి. ఇక్కడ వచ్చి పోరాడేది, కష్టపడేది ఒక టెన్షన్స్ నుంచి బయటపడాలని, సెటిల్ అవ్వాలని, ఇంట్లో అమ్మా నాన్నకి ఏదో చేయాలని, భార్య పిల్లలకి ఏదో చేయాలనే తపనతోనే వస్తారు. అది వచ్చినప్పుడు అది సార్థకత చేసుకుని తీరాలి. జెన్యూన్గా మనోడు ఇంట్లో చాలా అప్పులు ఉన్నాయండి, అవి తీర్చుకోవాలి. ఒక రెంట్ హౌస్లోంచి మేము ఒక ఇల్లు అమ్మా నాన్నకి కొనిపెట్టాలనుకుంటున్నాను అని అన్నాడు. Very good, nice, very good. Next cut చేస్తే గౌతమ్ లేపారు. ఏంటి బాబు నీ సంగతి ఏంటని అడిగారు. గౌతము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇలాగే ఈ ప్రైజ్ మనీని పట్టుకుని మాట్లాడాను, కానీ నాకు అప్పుడు అవ్వలేదు సార్. ఇప్పుడు ఏంటంటే నేను లాస్ట్ టైం నాకు సంపాదించుకున్నాను, కానీ సొంతంగా ఏదో సినిమా తీశాడంటే, అందులో సొంత సినిమా కాదు, సినిమా తీసినప్పుడు అందులో తన అమౌంట్ కూడా పెట్టాడంట కొంత, అందువల్ల ఇబ్బంది పడ్డాను ఫైనాన్షియల్గా. ఈసారి ఏంటంటే మా అమ్మని మళ్ళీ అమ్మకి కొంచెం ఇన్వెస్ట్ చేసి ఆవిడని రిటైర్మెంట్ చేసేసి ఆవిడ కొంచెం ఎవ్రీ మంత్ వచ్చేలాగా కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకుంటానండి. అలాగే గంగవ్వ గారు ఇక్కడికి రావడమే ఆవిడ మోటివే కూతురు గారికి ఒక ఇల్లు కొనిపెట్టడం. అందుకని ఒక 10 లక్షలు ఆవిడకి ఇస్తాను, ఇల్లు కొనుక్కుంటుంది వాళ్ళ కూతురికి అని చెప్తున్నారు. వెరీ గుడ్ బాబు, వెరీ నైస్ అనిపించింది. ఇది నిన్న ప్రైజ్ మనీ మీ చేతికి వస్తే మీరు ఏం చేస్తారు అనేదానికి వీళ్ళందరూ చెప్పిన సమాధానాలు. ఇది నిన్న నేను మిస్ అయ్యా. సరే సరే, ఇందులో ఎవరు జెన్యున్గా చెప్పారు, ఎవరు సింపతి కోసం ట్రై చేశారు, జనాల ఓట్ల కోసం ట్రై చేశారు అనేది మీరు ఆలోచించుకోండి. పక్కన పెడితే ఇంకా ఈరోజు ఎపిసోడ్ వచ్చేసింది. రంజితమే రంజితమైన సాంగ్తో డే స్టార్ట్ అయింది. నువ్వుంటే నా జతగా కొత్త సీరియల్ స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు ప్రోమో రెగ్యులర్గా వస్తుంది కదా. అర్జున్ మన 6th 5thలోనే ఏ సీజన్కి వచ్చాడు, 6th season అనుకుంటా మేబీ. అర్జున్ బాగా గుర్తుండి ఉంటాడు అందరికీ, బాగా ఫెమిలియర్ ఫేస్ మనోడు. అలాగే హీరోయిన్, ఆ సీరియల్ హీరోయిన్ ఇద్దరు వచ్చారు. నువ్వుంటే నా జతగా త్వరలోనే స్టార్ట్ అవబోతుంది మా టీవీలో. ప్రోమో రెగ్యులర్గా మేము చూస్తున్నాం కాబట్టి అది బాగా గుర్తుంది. ఆ ప్రోమోకి సంబంధించిన సీన్ ఏదైతే ఉందో ఆ సీన్ ఇక్కడ కలిశారు, వచ్చి అందరినీ కలవడం, అందరినీ హగ్ చేసుకోవడం కార్యక్రమం అంతా ఫినిష్ అయిన తర్వాత ఈ సీరియల్కి సంబంధించిన స్టోరీ ఏంటని వీళ్ళు అడగడం, తర్వాత ఇలా ఇలా ఉంటుంది. ముందు ప్రోమోకి సంబంధించి మ్యాటర్ అంతా చెప్పాడు. ఆ ప్రోమోలో ఇలాంటి సీన్ ఇలాంటి సీన్ ఉంటుంది. హీరోయిన్ గుడికి వస్తుంది, నేనేమో ఆ గుడిలో ఒక అమ్మాయిని ఒకరిని పెళ్లి చేసుకుంటుంటే నేను వెళ్ళి చాచి కొట్టి అమ్మా నాన్న వదిలేసి నువ్వు ఎవరిని పడితే వాడిని పెళ్లి చేసుకుంటావని కొట్టి తాళి పీకేస్తాను. ఈలోపు హీరోయిన్ వచ్చి నన్ను కొడుతుంది. తాళి అంటే ఏమనుకున్నావు, ఏదో బంధం అది, నువ్వు అలా పీకేస్తావా అంటే అప్పుడు వేరే తాళి తెచ్చి నేను అమ్మాయి కట్టేస్తాను. అక్కడి నుంచి మా ఇద్దరికి ముడిపడుద్ది, అక్కడి నుంచి స్టోరీ నడుస్తుంది. ఇది ప్రోమో మనం రెగ్యులర్గా చూస్తున్నాం కదా. ఆ ప్రోమోకి సంబంధించిన సీన్ని వీళ్ళందరూ రీక్రియేట్ చేశారు మిగిలిన ఆర్టిస్టులతో. ప్రేరణ, అవినాష్ వీళ్ళందరూ సరదాగా అదే సీన్ని చేశారు. అలా చాలాసేపు ముచ్చటించుకున్నారు లైవ్లో. ఒక్కొక్కళ్ళు హాఫ్ డే ఉన్నారు. మనకి ఇందులో ఎగిరిపోద్ది కానీ ఇలాగా మ్యాక్సిమం 4 to 5 hours ఉన్నారు ఒక్కొక్కళ్ళు. సరదాగా తిరగడం, భోజనాలు చేయడం అంతా అయింది. తర్వాత టాస్క్ వచ్చింది.
ఇప్పుడు నీ ఉంటే నా జతగా అనే టీము, తర్వాత బీబీ టీము, పరివార్ టీము, బీబీ టీంకి వీళ్ళిద్దరికీ టాస్క్లు పెడుతున్నారనమాట. ఈ టాస్క్లో విన్ అయితే కనుక 12,489 రూపాయలు. మరి అదేం లెక్క, మరి ఏదో ఉంది లెక్క ఉంది దానికి, మనకి ఐడియా లేదు. 12,489 రూపీస్ నెగ్గుతారనమాట పరివారు. లేదు టాస్క్లో ఓడిపోయి నువ్వుంటే నా జతగా సీరియల్ టీం నెగ్గితే ఈ అమౌంట్ ప్రైజ్ మనీ నుంచి డిడక్ట్ అయిపోద్ది. ఓకే, 54,30,000, ఈ 4,30,000 లేపేయడానికి ట్రై చేశారు, దానికి ఇంత కలిపి 60 చేద్దాం ట్రై చేస్తున్నారు. ఫైనల్ అయ్యేసరికి మనకు తెలిసిపోద్ది. కట్ చేస్తే ఒక టాస్క్ పెట్టారు. అది ఏం లేదు, లాన్లో ఒక 2 పాత్స్ ఉంటాయి, రోడ్లలాగా వేశారు. ఇటువైపు ఇటువైపు డ్రమ్స్ ఉంటాయి అన్నమాట. ఆ డ్రమ్లో ఒక మనిషి లోపల ఉంటారు, బయట నుంచి ఆ డ్రమ్ని తోసుకుంటూ తోసుకుంటూ అటువైపు రోల్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళాలి. అక్కడ కొన్ని బొమ్మలు అవి పెడతారు, వాటి మీద కాస్ట్ ఉంటుంది. మళ్ళీ వెళ్ళినప్పుడల్లా 1-2 బొమ్మల్ని తీసుకుని మళ్ళీ ఇటు రావాలి, రోల్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ పెట్టేసి మళ్ళీ వెళ్ళాలి. అలా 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 బజర్ కొట్టే వరకు చేయాలి. ఫైనల్గా ఎవరు ఎక్కువ అమౌంట్ ఆఫ్ ఇవి తెచ్చారు, బొమ్మలు తెచ్చారు, ఆ అమౌంట్ ఎంత ఉందో చూసుకుని ఎవరిది ఎక్కువైతే వాళ్ళకి విన్నింగ్ ఇస్తారనమాట. ఇటు పక్క నబీలు, ప్రేరణేమో లోపల డ్రమ్లో పడుకుని ఉంది, అంత సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకుంది. ఇటుపక్క హీరోయిన్ లోపల డ్రమ్లో, అర్జున్ ఏమో తోయడం. ఈ టాస్క్ చేశారు. ఈ టాస్క్లో ఫైనల్గా నబీల్ వాళ్ళు ఎక్కువ తీసుకొచ్చారు. That's why ఏంటంటే వాళ్ళు నెగ్గారు, బీబీ టీం నెగ్గింది. వాళ్ళకి 12,489 రూపాయలు యాడ్ అయింది కొత్తగా ఇందులోకి ప్రైజ్ మనీలో. తర్వాత దానికన్నా ముందు డే స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే అవినాష్ ఒక ఒగ్గు కథ లాంటివి చెప్పాడు. అంటే ఇక్కడ ప్రాచుర్యం పొందిన ఒక కథ, మనం దీంట్లో బలగం సినిమాలో, వేణు సినిమాలో కూడా మనం అది చూసాం. వాళ్ళు పాడతారు కదా, ఇద్దరు wife and husband aged persons పాడతారు. అలాగా ఒక కథ లాంటిది చెప్పాడు. అందులో ప్రేరణ గురించి, నబీల్ గురించి, తర్వాత మిగిలిన గౌతమ్ గురించి, నిఖిల్ గురించి ఎంత బాగా చెప్పాడంటే, హరికథ బుర్రకథ చెప్పారు ఇంతకుముందు ఆవిడ హరితేజ గారు. అద్భుతం, అంతకన్నా అద్భుతంగా చెప్పాడు. ఆసు కవిత్వంలాగా అప్పటికప్పుడు వాళ్ళ గురించి పదాలు అల్లుకుని, చాలా టాలెంట్ ఉండాలి, అంత ఈజీగా రాదు అది. వెరీ గుడ్ అనిపించింది, చాలా బాగా చాలా బాగా చెప్పాడు. తర్వాత ఇంక వీళ్ళు వెళ్ళిపోయారు. టాస్క్ అయిపోయిన తర్వాత గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్లో ఏంటంటే వీళ్ళంతా హైడ్ అండ్ సీక్ ఆడారు. మనకు కొంచెం కొంచెమే చూపించారు. మేము లైవ్లో చూసినప్పుడు ఏంటంటే ఈ హైడ్ అండ్ సీక్ ఆడడం, దాక్కోవడం, అక్కడ దాక్కోవడం, ఇక్కడ దాక్కోవడం, పట్టుకోవడం ఇవన్నీ జరిగినప్పుడు హడావిడిలో అందరూ యాక్షన్ రూమ్లో దాక్కుంటారు. అందరూ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తే అవినాష్ ఒక్కడే ఉండిపోతే డోర్ క్లోజ్ అయిపోద్ది. ఆ క్లోజ్ అయినప్పుడు ఇంకా లోపల చీకటి చేసేసి గజ్జల సౌండ్లు వేసి దెయ్యాల అరుపులు వేసి మనోడిని భయపెట్టి హడావిడి హడావిడి చేశారు. మనోడు నిజంగా భయపడ్డాడో లేకపోతే దొరికిందిరా ఛాన్సు, స్పేస్ వాడదామని చెప్పి భయపడినట్టు యాక్ట్ చేశాడో తెలియదు కానీ మొత్తానికి ఒక అరగంట సేపు అందులోనే దాక్కున్నాడు. ఓ ఏడ్చినట్టు ఏడుస్తూ బయట మన వాళ్ళందరూ టీవీలో లోపల ఏం జరుగుతుందో చూసి వీళ్ళందరూ నవ్వుకోవడం, అలా బయట నుంచి చూసేవాళ్ళకి కూడా అది ఆ యాక్ట్ సరదాగా అనిపించింది, నవ్వుకున్నారు. ఇంట్లో మా వాళ్ళు కూడా నవ్వారు సరదాగా. మనోడు అసలు యాక్ట్ చేసినా నిజంగా భయపడ్డా ఎదుటి వాళ్ళని ఎంటర్టైన్ చేసేలా చేస్తారు కాబట్టి అది గ్రేట్ అనిపించింది. చాలా బాగా అయింది, ఆ యాక్ట్ బాగా జరిగింది. సరే, అది అయిపోయిన తర్వాత ఈ గ్యాప్, ఆ గ్యాప్లో వీళ్ళు భోజనాలు గీజనాలు అన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత కాఫీ పౌడర్ ఏదో పంపించింది విష్ణు, తన కోసం వచ్చిందంటే. ఇంతకుముందు అయితే తను వెళ్ళిపోయింది కాబట్టి ఆ కాఫీని వీళ్ళు యూస్ చేసుకుని వీళ్ళు ఎంజాయ్ చేసేలాగా ఆ పెద్ద బాటిల్ వచ్చిందండి. వాళ్ళందరూ ఎంజాయ్ చేశారు. కట్ చేస్తే నెక్స్ట్ ఇల్లు ఇల్లాలు పిల్లలు ఈ సీరియల్ ఆల్రెడీ స్టార్ట్ అయింది మనకి ప్రభాకర్ గారిది. ఇంతకుముందు మేము కృష్ణ ముకుంద మురారి చేశాం, అదే బ్యానర్లో ప్రభాకర్ గారి ప్రొడ్యూసరు. కృష్ణ ముకుంద మురారి ఫినిష్ అయిన తర్వాత అందులోంచి మనకు ప్రేరణ వచ్చింది, హీరోయిన్ ప్రేరణ. ఆ సీరియల్ అయిన తర్వాత వాళ్ళ బ్యానర్లో వచ్చిన నెక్స్ట్ సీరియల్ ఇల్లు ఇల్లాలు పిల్లలు మా టీవీలో. ఇది ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఒక 3-4 వీక్స్ అయిపోతుంది. చాలా మంచి రేటింగ్తో బాగా రన్ అవుతుంది. Good, nice. ఇప్పుడు ఆ టీం ప్రభాకర్ గారు అలాగే ఆమని గారు ఇద్దరు ఆ సీరియల్ ప్రమోషన్ కోసం మా టీవీ నుంచి మా పరివార్గా బీబీ పరివార్ కలవడానికి వచ్చారు. సరదాగా ప్రభాకర్ గారు ఆమని గారు కూర్చున్నారు, వీళ్ళతో ముచ్చటించారు, కబుర్లు చెప్పారు. అది లవ్ స్టోరీలు, లవ్ స్టోరీకి సంబంధించిన మెటీరియల్ కాబట్టి, ఎందుకంటే అందులో ఈ ప్రభాకర్ గారు ఆమని గారు లవ్ చేసి పెళ్లి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఆ ఫ్యామిలీలతో ఈ ఫ్యామిలీలతో అయిన గొడవల వల్ల వీళ్ళిద్దరూ సపరేట్ అయిపోయి ఇద్దరే అయిపోతారు అనమాట, లోన్లీ అయిపోతారు. ఎవరు పెద్దవాళ్ళు ఎవరు ఆదరణ చూపించరు, దగ్గర తీసుకోరు. అలాగే వీళ్ళకి ఒక 5 పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళు ఏంటంటే, మేము లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఇలా అయిపోయాం కాబట్టి మీరెవ్వరు లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు అని చెప్పి ప్రమాణాలు తీసుకుంటారు. అయితే వీళ్ళు అప్పటికే లవ్లో ఉంటారు. దాని కథ ఎలా నడుస్తుంది కాబట్టి ఆ థీమ్ తీసుకుని ఇక్కడ ఉన్న 5గురికి లవ్ మ్యారేజ్ ఇష్టమా, అరేంజ్డ్ మ్యారేజ్ ఇష్టమా అనే క్వశ్చన్స్ మీద అక్కడ మ్యాటర్ రన్ అయింది. ఫస్ట్ నిఖిల్ని అడిగారు. మనోడు సేఫ్ రాజా కదా, ఎప్పుడు ఏది చెప్పాలో అది చెప్పాలో అని సేఫ్ రాజా ఆడతాడు కాబట్టి మనోడు సేఫ్గా ఏదైనా పర్లేదండి అన్నాడు. అంటే కుదరదమ్మా, ఆ వ్యాపారం అయిపోయింది, సేఫ్ వద్దులే కానీ విషయం చెప్పు అంటే మనోడు లవ్ మ్యారేజే బెటర్, తర్వాత అది అరేంజ్డ్ అయితే బెటరు, అలాగే ఏదో కొంచెం అర్థం పర్థం లేని ఒక ఆన్సర్ చెప్పేశాడు. నమస్కారం అనిపించింది. తర్వాత నెక్స్ట్ అవినాష్ని అడిగితే, అవినాష్ ఆల్రెడీ పెళ్ళైన అబ్బాయి కాబట్టి, మరి నీకు ఆల్రెడీ అరేంజ్ మ్యారేజ్ అయిపోయింది కదా అబ్బాయి, మరి ఏమన్నా లవ్ మిస్ అయ్యాను, లవ్ స్టోరీ ఉంటే బాగుండేది అని ఏమన్నా ఫీల్ ఉందా నీకు అని అడిగితే, మనోడు ఒకవేళ అవకాశం ఉంటే నేను లవ్ చేసి మ్యారేజ్ చేసి ఏదో సంథింగ్ అలా చెప్తుంటే మన వాళ్ళందరూ ఆట పట్టించారు. లవ్ చేసి అంటే ఏంటి అంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా లవ్ చేసి పెళ్లి చేసుకుంటావా అని అడగడం, లేదు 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 మా ఆవిడనే నేను లవ్ చేసి పెళ్లి చేసుకుంటా మళ్ళీ కుదిరితే అని చెప్పడం, ఏదో సంథింగ్ అలా సరదాగా మనోడు ఆన్సర్ మనోడు చెప్పేశాడు. నెక్స్ట్ గౌతమ్ని అడిగారు. గౌతమ్ లవ్ మ్యారేజే బెటర్ అన్నట్టుగా తను చెప్పాడు, ఏదో సంథింగ్ చెప్పాడు తను కూడా. తర్వాత ప్రేరణ అడిగారు. ప్రేరణ అడిగితే తన మ్యారేజ్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఆ అమ్మాయి ఏంటంటే బిగినింగ్ ఓన్లీ నార్మల్ లవ్వా లేకపోతే ఏంటి సీరియస్ లవ్వా మీదంటే, లేదంటే డేటింగ్ అనేది స్టార్ట్ చేస్తే మనం క్వాలిటీస్తో నాకు హస్బెండ్ క్వాలిటీ ఉందా లేదో చెక్ చేసుకుని కలిసి ప్రయాణం చేసి కొన్నాళ్ళు తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయితేనే డేటింగ్ అనేది స్టార్ట్ చేస్తారని ఫిక్స్ అయ్యాను. అలాగే ఆయనతో చెప్పడం జరిగింది. అలాగే మేమిద్దరం ఇది అవడం జరిగింది. హ్యాపీగా పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నాము. అయితే నా ఉద్దేశంలో లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా, లవ్ చేసుకున్న తర్వాత కూడా అందరూ కలిసి అరేంజ్డ్ మ్యారేజ్ కన్నా గొప్పగా ఉన్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. అలాగే ఇది అరేంజ్డ్ మ్యారేజ్లో కూడా అందరూ హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఏదేమైనా అందరూ కలిసి ఉంటే బాగుంటుంది అని ఆ అమ్మాయి ఒక మంచి విషయం చెప్పింది. సూపర్ అనిపించింది. కట్ చేస్తే నబీలు సరదాగా ఆట పట్టించారు. ఏం బాబు లవ్ మ్యారేజ్ నీకు ఏంటి విషయం ఏంటి చెప్పంటే, అది ఇది అంటే మరి మీ అమ్మగారు ఇలా వీడియో పెట్టారు, ఒక అమ్మాయిని చూపించారు, ఈ అమ్మాయి నబీల్ కాబోయే భార్య అని చెప్పారు, వీడియోలో ఏంటి పరిస్థితి అన్నాడు. మరి అనుకున్నాడు మనసులో, ఏంటి చెప్పు మరి నువ్వు కన్ఫర్మ్ అంటే ఓకే, లేకపోతే అరేంజ్ మ్యారేజ్ చేస్తారంటే, లేదు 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 నేను లవ్ మ్యారేజే చేసుకుంటాను అంటే, ఇది లవ్ ఉండి ఉంటుంది బయట, మనవాడు చెప్పట్లేదు అంతే. అలా అందరూ వాళ్ళ అభిప్రాయాలు సరదాగా చెప్పారు, పంచుకున్నారు. అంతా అయిపోయిన తర్వాత ప్రభాకర్ గారు ఒక గేమ్ ఆడించారు. ప్రభాకర్ గారికి ఆమని గారు ఇద్దరు ఒక జంట, అలాగే బీబీ టీం నుంచి ఒక జంటని సెలెక్ట్ చేయండి అన్నప్పుడు ప్రేరణని అవినాష్ని సెలెక్ట్ చేశారు. ఇదేంటంటే బాల్స్, బెలూన్స్, చిన్న చిన్న బాల్స్, స్మైలీ బాల్స్ లాగా ఉంటాయన్నమాట గ్రౌండ్లో. వీళ్ళు చూడండి తేయాకులు తెంపుకుని వేసుకుంటాం, బుట్టలు ఉంటాయి వెనకాల పెద్ద పెద్ద బుట్టలు, అలాగే ఒక తెడ్డు లాంటిది ఇస్తారనమాట. ఈ బాల్కి మీద ఒక నెంబర్ రాసి ఉంటుంది, అమౌంట్ 50 100 అలాగే. అలాగే బెలూన్స్ మీద 100 రూపీస్, తర్వాత చిన్న చిన్న బాల్స్ మీద అమౌంట్ అలా రాసి ఉంటుంది. ఇప్పుడు ఎవరికి ఏవి కుదిరితే అవి, బాస్కెట్ బాల్ అండ్ బెలూన్, చిన్న బాల్ ఏది కుదిరితే అది ఇన్ టైంలో వేసేసుకోవాలి. ఇందులో వేసేస్తే ఫైనల్గా ఎవరి బాస్కెట్లో ఎక్కువ ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి ఎవరి అమౌంట్ ఎక్కువ ఉంటే వాళ్ళు విన్ అవుతారనమాట. ఇది టాస్క్. ఇందులో కూడా అన్నయ్య గారు స్ట్రాటజీ వాడారు. ప్రభాకర్ గారు ఆల్రెడీ గేమ్ అవుతుందనగా ప్రేరణ దాంట్లో ఎన్ని పడగొట్టేయడం సంథింగ్. అది నెక్స్ట్ ఇయర్ రావడానికి మంచి తపనలో ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ రావాలి, మేము మాట్లాడడం ఏంటని వెళ్ళలేదు. ఏంటంటే వాళ్ళ అబ్బాయి సినిమా రిలీజ్ టెన్షన్లో ఉండి నేను కుదరలేదు, వెళ్ళడం కుదరలేదు శ్రీరాజ్ అని చెప్పారు. Okay done, maybe next year next సీజన్కి రావచ్చు నా ఉద్దేశం. అయితే గేమ్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత చూసుకుంటే ఈయన స్ట్రాటజీ వాడి పక్క వాళ్ళ దాంట్లో పడగొట్టే హడావిడిలో ఈయన దగ్గర ఉన్నాయి పడిపోయినాయి. అందువల్ల ఏంటంటే చెక్ చేస్తే వీళ్ళు తక్కువ అమౌంట్ ఉంది, 1785 రూపీస్ ఉంది. ప్రేరణ వాళ్ళ దాంట్లో వాళ్ళిద్దరిది కలిపి 2400 ఎంత ఉంది. That's why వాళ్ళే నెగ్గారు. మళ్ళీ ఇది కూడా బీబీ టీం నెగ్గింది, వాళ్ళకి 15,113 రూపాయలు మళ్ళీ ప్రైజ్ మనీలో యాడ్ అయిపోయింది. ఇలా సరదాగా ఫినిష్ అయిపోయింది. గేమ్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత బీబీ టీంతో పాట వేస్తారు కదా, ఆ పాట సరదాగా డ్యాన్స్ చేయడం అంతా అయింది. ఇంక మీరు టైం అయింది, మీరు బయలుదేరచ్చు అన్నారు. ఇద్దరు హాయిగా టాటా చెప్పి ఇల్లు ఇల్లాలు పిల్లల గురించి అందరి చేత చూడండి తప్పకుండా అని ఒక వర్డ్ చెప్పించి వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. అలా ఈరోజు ఎపిసోడ్ ఫినిష్ అయింది. అన్సీన్లో కొన్ని ఇంట్రెస్టింగ్ మ్యాటర్స్ ఉన్నాయి. మనం అయితే నేను మరీ అంత డీప్ అనాలిసిస్ చేసి మళ్ళీ ఇదివరకు మనం అంటే గేమ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ లోటుపాట్లు ఏంటనేది మనకి చెప్పుకుంటేనే వాళ్ళ పొజిషన్స్ మారతాయి కాబట్టి మనం అనాలిసిస్ చేసేవాళ్ళం. అనాలిసిస్ చేసి వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారంటే ఈ తేడా, ఇలా అంటే అదేది అని మాట్లాడుకునేవాళ్ళం. ఇప్పుడు ఇంకా అయిపోయింది, ఇంకా ఆల్రెడీ ఆర్డర్ ఫిక్స్ అయిపోయింది. ఎంత కొట్టించుకున్నా, ఏం బాధపడినా, ఎంత ఓట్లు వేసుకున్నా ఆర్డర్ మారట్లేదు. నిఖిల్ రాజా ఏమో కొట్టుకుంటానే వెళ్తానే ఉన్నాడు, అదే పొజిషన్ ఉంది. నిన్న ఇవాళ చూస్తే కూడా మరి ఎవరి పొజిషన్లో వాళ్ళే ఉన్నారు, ఎక్కడ ఏమి ఫ్లక్చువేట్ కూడా అవ్వట్లే. ఎవరు ఫస్ట్ అలా అనుకున్నామో మన అదే ఆర్డర్ సస్టైన్ అవుతుంది. ఇంకొక 2-3 రోజులు పోయిన తర్వాత ఏమన్నా మారుతాయేమో చెక్ చేసుకోవాలి, కానీ మేబీ మారే పరిస్థితులు ఏం కనబడట్లేదు. That's why కొంచెం పెద్దగా అనాలిసిస్ చేసి వీళ్ళ మాటలు మనం చెప్పక్కర్లా. నబీల్ అన్సీన్లో చూపించింది ఏంటంటే నబీల్ ఏదో మాట్లాడుతున్నాడు లైట్స్ ఆపినప్పుడు. అదే నిన్న ఎపిసోడ్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడి నుంచి బయటికంటూ వెళ్ళానంటే లైట్స్ ఆగిపోయినప్పుడే, బీబీ హౌస్లో లైట్స్ ఆగినప్పుడే ఇక్కడి నుంచి నేను బయటికి వెళ్తానని మా అమ్మకి మాట ఇచ్చి వచ్చాను. దేవుడి దయ వల్ల ఈరోజు నన్ను టాప్ 5లో ఉంచారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను అప్పుడే వెళ్తానని కొంచెం గట్టిగా చెప్పుకుంటూ జనాన్ని అందరికీ పాదాభివందనం చేశాడు, మోకాళ్ళ మీద అలా వెళ్తూ ఉంది. తర్వాత నిఖిల్ వచ్చినప్పుడు నిఖిల్ రాజా నేను వచ్చినప్పుడు నేను నువ్వు మన ఇద్దరిని చెరువు చెయ్య పట్టుకుని నాగార్జున గారు పైకి లేపి బయటికి తీసుకెళ్తూ లైట్లు ఆపిన ఫీలింగ్ నాకు అప్పుడు అనిపించేది, అదే జరగాలని కోరుకుంటున్నానని తన ఆశని అక్కడ ఆశాభావాన్ని వ్యక్తం చేసి తనతో ముచ్చటించాడు. ఇది అన్సీన్లో చూపించారు. తర్వాత కట్ చేస్తే మన గౌతమ్ రాజా టీ పెడుతూ ఈ బీబీ హౌస్లోకి నేను వచ్చినప్పుడే నన్ను ఎవడూ అర్థం చేసుకోలేదు, అందరూ కోపగించుకోవడం, ఎవరి బిహేవియర్ అలా పిచ్చి పిచ్చిగా ఉండడం వల్ల నేను వీళ్ళతో కట్ అయిపోయాను. మళ్ళీ సేమ్ సేమ్ సినిమానే ఇది. మామూలు రెగ్యులర్ ఎపిసోడ్లో అయితే కొంచెం గట్టిగా చెప్పుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు అనవసరం, సబ్జెక్ట్ వేస్ట్, మనం ఏదో అతను బ్యాడ్ చేస్తున్నామని అందరూ అనుకుంటారు కాబట్టి దీన్ని పెద్దగా హైలైట్ చేయట్లేదు. మళ్ళీ సేమ్ సినిమా, అందరూ నాకు కట్ అయిపోయారు, అందుకనే నేను ఎవరితోనూ సరిగ్గా లేను, నేను సోలోగానే ఉన్నాను. కానీ ఎంత పెద్ద గొడవ జరిగినా, ఎంత పెద్ద విషయం జరిగిపోయినా కూడా అలా నిద్రపోయి లేచానంటే అన్నీ మర్చిపోతాను నేను, మళ్ళీ నార్మల్ అయిపోతాను అని జనానికి ఆయన చెప్పుకోవాల్సింది ఆయన చెప్పుకుంటున్నాడు. ఇది అన్సీన్లో ఉంది. తర్వాత కట్ చేస్తే నబీలు అవినాష్ వీళ్ళు ఈ డ్రమ్ము తోసే దాంట్లో మనం నబీల్ కొంచెం ఇదయ్యి స్లిప్ అయి పడ్డాడు. అప్పుడేమో ప్రేరణ నువ్వు పడిపోయావు కదా, అప్పుడు నేనే కొంచెం సెల్ఫ్గా కొంచెం ఇలా తిప్పుకుని వెళ్ళాను అని ఏదో అందంట. మనోడు అందులో నేను కష్టపడి దోస్తే నేను వెళ్ళావు, నేను సెల్ఫ్గా వెళ్ళాను, నువ్వు పడిపోయినప్పుడు అంటావా అని వీళ్ళ చిన్నపిల్లల గొడవలు ఉంటాయి కదా, అదేదో గొడవ పడ్డారు. ఆ గొడవ బయటకు వచ్చి ఏంటి నేను కష్టపడి ఆడినా కూడా నా ఆట ఎందుకు కనిపించట్లేదు, పొగడ్డం మానేసి నన్ను ఎలా అంటారు అలా అంటారని మనోడు ప్రేరణ గురించి బాధపడుతున్నట్టున్నాడు. అప్పుడు అవినాష్ వచ్చి ఏ ప్రతి చిన్న చిన్న విషయాన్ని పట్టించుకోకు, నువ్వు ఎలా ఆడావో మా అందరికి కనపడింది కదా, కష్టపడి దోసావు అని చెప్పి మనోడిని కాస్త పుష్ చేసినట్టుగా అర్థమైంది. అది చిన్న విషయం, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు.
తర్వాత విష్ణుప్రియ కాఫీ గురించి అదే పంపించి, నేను ఇందాక చెప్పాను అది ఎపిసోడ్లో ఉంది, అన్సీన్లో ఉంది. ఆ కాఫీ పెద్ద బాటిల్ పంపించారు, సరదాగా తాగారు, ఎంజాయ్ చేశారు. ఇది ఈరోజు జరిగిన ఎపిసోడు. ఇంకా మనం ఈ 3 రోజులు ఈ 4 రోజులు జరిగేదంటే ఎవరు కొత్తగా ఎంట్రీ ఇచ్చి మా టీవీ పరివార్ వచ్చి వీళ్ళతో ఏం గేమ్స్ ఆడిచ్చారు, సరదాగా ఏం జరిగింది అనేది ఉంటుంది. కొత్తగా మనం గట్టిగా చెప్పడానికి ఇందులో ఏమి ఉండవు. అయితే ఈ ఓట్ల విషయంలో మాత్రం మీరు ఎవరికి వాళ్ళే మీకు ఇష్టమైన వాళ్ళకి రెగ్యులర్గా కంటిన్యూస్గా నెగ్లెక్ట్ చేసి ఇంకేముందిలే పొజిషన్ ఇంతేలే అని వదిలేయకుండా మీరు ఎవరు నెగ్గాలనుకుంటున్నారో వాళ్ళకి చక్కగా రెగ్యులర్గా మీరు ఓట్లు వేస్తూ ఉండండి, మిస్డ్ కాల్స్ ఇస్తూ ఉండండి, నెగ్లెక్ట్ చేసి వదిలేయకండి. ఓకే, అప్పుడు మీరు అనుకున్న వాళ్ళు విన్ అవ్వడానికి, విన్నుకి చేరువగా అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. Thank you, thank you one and all. Thanks for your support to my channel SB audio. మీ అందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను ఇంత ఇదిగా ఆదరిస్తున్నందుకు. Thank you, thank you very much. మళ్ళీ రేపు ఎపిసోడ్ చూసి సరదాగా దాని గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? మిస్డ్ కాల్ చేయడము అలాగే ఓట్లు వేయడం మాత్రం మర్చిపోకండి. అలా చేస్తేనే మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరైనా ముందుకు వెళ్ళడానికి, విన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? మీ చేతుల్లోనే అంతా ఉంది కాబట్టి take care, thank you, bye bye. రేపొద్దున మళ్ళీ కలుద్దాం, సరదాగా మాట్లాడుకుందాం. మీ sriraj balla.